ఉల్లిగడ్డలతోటి పులుసు పెడతానా, మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఉల్లిగడ్డ కూరకు పట్టడి చెప్తా. ఉల్లిగడ్డలు ఒక 4 పచ్చిమిరపకాయలు, కారము, అల్లం వెల్లిపాయ, జీలకర్ర మెంతుల పొడి, చింతపండు, కొత్తిమీర, 4 కళ్యామాకులు, జీలకర్ర, మెంతులు, బియ్యము, ఉప్పు, నూనె. బియ్యం వేయించుకోవాలి. బియ్యము ఎర్రగా తట్టు వేయించుకోవాలి. మాడిపోతే ఊగా కలుపుకుంటూనే ఉండాలి. బియ్యం వేగినాయి, ఇట్లా వేయించుకోవాలి. ఒక చెంచాడు మెంతులు వేయించుకోవాలి. కొంచెం దూర దూరగా వేగినాక చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. రెండు మంచిగా వేయించుకోవాలి. వేగినాయి. ఈ మూడు ఒకదాని పోసి మిక్సీ పట్టుకోవాలి. చల్లారినాక మిక్సీ గిన్నెలో పోసుకొని పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. ఒక కటోరలో తీసుకోవాలి కావాల్సినంత. కొన్ని నీళ్ళు పోయాలి. ఉండలు ఉండలు ఉండకుండా మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకొని పులుసు మసిలేటప్పుడు పోసుకోవాలి. ఒక పావున్నర నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 మిరపకాయలు వేసుకోవాలి.
మిరపకాయలు గోలినాయి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మంచిగా గోలాలి. వల్లు వల్లు అయినాక వల్లు వల్లు అయింది. పసుపు వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలపాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. మంచిగా కలపాలి. ఒక నిమిషం మూత పెట్టుకోవాలి. మంచిగా వల్లు వల్లు అయింది. కారం వేసుకోవాలి ఒక గంటే. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. తక్కువ పడితే వేసుకోవాలి. చింతపండు మంచిగా పిసుకోవాలి. పిసుకొని ఇట్లా వడపోసుకోవాలి. ఒక చెంబు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మసిలేటప్పుడే మంచిగా ఉంటుంది. 4 కళ్యమాకులు వేసుకోవాలి. మూత పెట్టాలి ఒక 2 నిమిషాలు. ఇక మసులుతా అంటే పోసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి, జీలకర్ర మెంతుల పొడి అన్నీ మిక్సీ పట్టుకొని కటోరలో కలుపుకున్న పోసుకోవాలి. ఇంట్లో మంచిగా మసులుతుంది. ఇక చిక్క పడుతుంది ఈ పిండితోటి, వేయించిన బియ్యంతో. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి.
కొంచెం ధనియాల పొడి వేసుకొని అది దించుకోవాలి. అయింది ఉల్లిగడ్డల పులుసు. ఇట్లా మసలాలి. ఉల్లిగడ్డల పులుసు ఇట్నే చేసుకోవాలి, చేపల కూర రుచి ఉంటుంది. నా పులుసు నచ్చితే మీరు కూడా చేసుకోండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ ఉండండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి. అయింది, దించుతానా.
ఇట్లా చిక్కగా ఉంటుంది పులుసు, కమ్మగా ఉంటుంది. మీరు కూడా వేసుకోండి.